H D nine T V ప్రేక్షకులందరకు దీపావళి శుభాకాంక్షలు. దీపావళి రోజున ప్రాతకాలమున లేచి అభ్యంగన స్నానములు ఆచరించి దేవతల యొక్క ఆరాధన చేయాలి. మధ్యాహ్నం పూట పితృదేవతల యొక్క ఆరాధన చేయాలి. జీవపితృలు కూడా యముడికి నువ్వులతో తర్పణ విడిచిపెట్టాలి. ఇది విశేషం కూడాను. సాయంత్రం పూట దీపలక్ష్మి పూజ చేసుకోవాలి. లక్ష్మి అనగా డబ్బు మాత్రమే కాదు, ఆనందం కూడా అని. దీపావళి ఎందుకయ్యా చేసుకునేది అంటే నరక చతుర్దశి అంటే అనగా దుఃఖము, దుఃఖం నుండి విముక్తుడిని అయ్యాను అని ఆనందంగా జరుపుకునే పండగ దీపావళి. మన భారతదేశంలోనే కాక విదేశాలలో కూడా ఎంతో ఆనందంగా మధుర పదార్థాలతో సంతోషాన్ని విలువపరుస్తూ చేసుకునే పండగ దీపావళి. సకుటుంబ సపరివార సమేతంగా ఈ దీపావళి రోజును జాగ్రత్తగా అందరూ దిగ్విజయంగా పూర్తి చేసుకుని సంవత్సరమంతా ఆనంద ఆయురారోగ్యాలతో ఉండాలని ఉంటారని కోరుకుంటూ మీ H D nine T V Deepavali శుభాకాంక్షలు తెలుపుతుంది. నమస్కారం.